కాంగ్రెస్లో వాపసు వచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నా వ్యూ లోపల Congress నా ఇల్లు, సొంత ఇల్లు. నేను పుట్టింది అక్కడనే, పొలిటికల్గా చనిపోయేది ఉంటే అక్కడనే చావాలా. This is my frank feeling. ఎన్నోసార్లు మీ ప్రెస్లో ఎప్పుడున్నా కానీ చెప్తా ఉన్నాను. నాకు Congress is not a party, it's a way of life. Its inclusiveness is not ideology. నేను అందుకే మేడంకి రాసినప్పుడు కూడా రాసిన golden path of socialistic pattern. It is not socialism also, it's a pattern of socialism that we accept. అంటే ఇండియాకి ఏది కావాలో కాబట్టి అటువంటి రియ రియలిస్టిక్ అప్రోచు, మన సోషల్ అప్రోచు కాంగ్రెస్లో ఉంది. సో I really feel ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం నుంచి కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిందో దాంతో కూడా ఒక డెమోక్రటిక్ ఎయిర్ మన ఊపిరి తీసుకుంటున్న తీసుకున్నాగలుగుతున్నాము అనేది ఈ అభిప్రాయం కూడా వచ్చింది. ఇది మాకు ఎమర్జెన్సీ తర్వాత ఎప్పుడైతే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందో ఆ తీరుగా వచ్చింది. ఇప్పుడు now it will take time. After all మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పారు సిక్స్ మంత్స్ అయింది. సిక్స్ మంత్స్ లోపల ఏ గవర్నమెంట్ కూడా మీరు మనిషిని మన అసెస్ చేయలేనప్పుడు గవర్నమెంట్ అసెస్ చేయడం అంత ఈజీ కాదు. కానీ ఎన్ని ప్రోగ్రామ్స్.